తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో పోటీ కాంగ్రెస్ కు బీజేపీకి మధ్య అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బీఆర్ఎస్ కు డిపాజిట్లు కూడా రావన్నారు. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందు 100 రోజుల్లో గ్యారంటీలు అమలు చేస్తామన్నారన్నారు. 100 రోజులు దాటినా గ్యారంటీలు అమలు చేయకుండా ఓట్లు ఎలా అడుగుతారని క్వశ్చన్ చేశారు Kishan Reddy.
పార్టీ ఏ సీట్ల డిపాజిట్ వస్తుందో తెలియదు. డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్కు లేదు. ఈరోజు ప్రధానమైనటువంటి పోటీ కాంగ్రెస్ పార్టీతో ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా మనవి చేస్తా ఉన్నాను, తెలంగాణ ప్రజల ఓటు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్కు లేదు. ఓ రాహుల్ గాంధీ, ఓ రేవంత్ రెడ్డి, మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ ప్రజలను ఓటు అడిగే నైతిక హక్కు అడుగుతా ఉన్నాను. మీరు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? మేము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో 6 గ్యారంటీలు పూర్తి చేస్తామన్నారు. మరి ఎక్కడ పోయినాయి ఇవి? గ్యారంటీలా? కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలా చెప్పాల్సి.